మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Hi, hello, నమస్తే, welcome to Magna T V. నేను మీ అనుష. మంచి మంచి సినిమాలు తీసి జనాల్లోకి ఒక సోషల్ మెసేజ్ ఇచ్చిన నైన్టీన్ ఫార్టీలో ఒక గ్రామం, అలాగే కమల్తో నా ప్రయాణం, మంచి మంచి స్టోరీ రైటింగ్ తోటి మంచి స్క్రీన్ ప్లే తోటి మనందరి మనసుల్ని దోచుకున్న ఈ సినిమా నంది అవార్డ్స్ కూడా అందుకుంది. అలాగే ఆయన తీసిన ఎన్నో మూవీస్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ దాకా వెళ్ళాయి, నంది అవార్డ్స్, అలాగే ఎన్నో అవార్డ్స్ గెలుచుకున్న మూవీస్ ఆయన తీశారు. సో ఇప్పుడు మంచి పొలిటికల్ ఫ్యామిలీ డ్రామా తోటి మళ్ళీ మన ముందుకు వచ్చేస్తున్నారు. అదే ఆ సినిమా పేరే ప్రభుత్వ సారాయి దుకాణం. టైటిలే చాలా డిఫరెంట్గా ఉంది కదా, ప్రభుత్వ సారాయి దుకాణం టైటిల్ ఇది ఎందుకు పెట్టారో తెలుసుకుందాము. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రభుత్వ సారాయి దుకాణం డైరెక్టర్ నరసింహ నంది గారు ఉన్నారు, మాట్లాడేద్దాం మరి. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. Nice.
So I want to start with the title, జంతువుల లక్షణాలు కలిగిన మనుషుల కథ. అంటే ఎట్లొచ్చింది క్యాప్షన్కి? అసలు ప్రభుత్వ సారాయి దుకాణానికి ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు, అసలు ఏంటిది?
అంటే ఇది జనరల్గా ఏంటంటే మనుషుల్లో రెండు రకాలు ఉంటారు, చెడ్డవాడు, మంచివాడు.
ఓకే.
సో అలాగే మనకి కలర్స్లో కూడా ఎక్కువగా మనం చూసే కలర్స్ తెలుపు, నలుపు అంటారు. అలాగే మనుషుల్లో మనతో మాట్లాడే మనిషి ఒకడా ఉంటాడు, లోపల ఇంకో మనిషి ఉంటాడు. అంటే రెండు కోణాలు ఉంటాయి అన్నమాట ఒక మనిషిలో.
అవును. ఎస్.
అది లేడీస్ కానీ జెంట్స్ కానీ కొంచెం డీప్గా ఇలా మనం కానీ కొంచెం వాళ్ళని కానీ అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఇంకో కోణం ఉంటుంది అనమాట. ఆ కోణం ఏంటనేది అది చాలా పీక్ స్టేజ్లో ఉంటుంది. అంటే ఇప్పుడు మనతో మాట్లాడేటప్పుడు చాలా బాగున్నారా, ఎలా ఉన్నారు, ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, అలాగే ఉంటుంది అనమాట. కొంచెం లోతుకి వెళ్తే వాళ్ళు అసలు రంగు బయటకు వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
పగ, ద్వేషం, ప్రతీకారం అనేది ఇంటర్నల్గా ఉండే ఎమోషన్స్ అవన్నీ కూడా. అవి ఎప్పుడో బయటకు వస్తాయి అంటే వాడికి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు కానీ, అమ్మాయిలకైతే వాళ్ళ మీద ఏదన్నా లవ్ అఫైర్లు ఒకవేళ ఫెయిల్ అయినా కూడా, లేకపోతే తనకేమన్నా చేయరాని పని చేసినా కూడా లేడీస్లో ఆ ఎమోషన్స్ బయటకు వస్తాయి.
ఎస్.
భర్త ఏమన్నా కొట్టినా, లేకపోతే పక్కింటి వాడు ఏమన్నా తిట్టినా. అలాగే వీడికి ఏంటంటే డబ్బు సంపాదించేటప్పుడు ఆ వెళ్ళే ప్రయాణంలో రకరకాల వ్యక్తులు తగులుతూ ఉంటారు కాబట్టి ఆ పవర్ కోసం, తర్వాత డబ్బు కోసం, ఆ బిజినెస్లో కానీ ఎక్కడైనా సరే ఆ ఎమోషన్స్ అన్ని కూడా అప్పుడప్పుడు కొంచెం బయటకు వస్తాయి అన్నమాట. సో అలాంటి లోపల ఉన్న మనిషిని బయటకు తీయడమే ఈ సినిమా అనమాట. అందుకే ప్రతి వ్యక్తి కూడా జంతువు నుంచి వచ్చాడు కాబట్టి వాళ్ళ ఆ లక్షణాలు ఎక్కడికి పోవాయి, ఎలాగ ఉంటాయి.
ఓ
అర్థమైంది కదా! సో, ఆ ఆ లక్షణాలు కలిగిన కథ కాబట్టి అది జంతువుల లక్షణం కలిగిన మనుషుల కథని పెట్టామన్నమాట.
ఓకే. ప్రభుత్వ కాబట్టి పొలిటికల్ బ్యాక్ డ్రాప్ ఉన్నది.
పొలిటికల్ బ్యాక్‌డ్రాప్ అని.
అండ్ సారాయి సంథింగ్ అక్కడేమన్నా ఫ్యామిలీ డ్రామా కావచ్చు, ఫైటింగ్స్ కావచ్చు, అట్లా లింక్ చేసుకోవచ్చంటారా?
అవును. అవును.
ఓకే. సో, మోరోవర్ మీరన్నది కరెక్టే అండి. ఎగ్జాక్ట్‌లీ. ఫర్ ఎగ్జాంపుల్ నేను, నేను అనే వ్యక్తి అనూష నేనున్నాను అంటే, నేనెలా మాట్లాడుతున్నాను, నేనేంటో మీకు ఒక ఫేసే తెలుసు. బట్ అనూష నాకు తెలియని అనూష కూడా ఇంకొకళ్ళుంటారు. అదే అది నాకు కూడా తెలీదు.
ఇంకొకడుంటాడు. అది ఎప్పుడు వస్తుందంటే మీకు ఎప్పుడన్నా మీ ఆఫీస్ బాయ్ కాఫీ ఇయ్యనప్పుడు నీ టయానికి ఇవ్వలేదనుకోండి, వాటర్ ఇవ్వలేదనుకోండి, మీకు బాగా దెప్పికేస్తూ ఉంటుంది.
హ్మ్.
వాటర్ ఇవ్వలేదు. అప్పుడు కోపడతారు కదా! అది ఇంకొకటి అనమాట. ఇంకొక ఇంకొక యాంగిల్ అనమాట అది.
హ్మ్.
ఒక మనిషి ఎవరికైనా ఉంటుంది.
యెస్. ఎవరికైనా ఉంటుంది.
నాకైనా ఉంటుంది, మీకైనా ఎవరికైనా అది కామన్ అనమాట.
యెస్. ఓకే.
సో, అది అది కొన్ అంటే కొన్ని సందర్భాల్లో బాగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే వాడి వ్యక్తిత్వం బయటపడుద్ది అనమాట.
ఆహా!
మనుషుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేది, ఓ వీడు ఇలాంటి వాడా, ఏమి ఇలాంటిది అని చెప్పేసి ఆ సిచ్యువేషన్లోనే అది బయటకు వస్తుంది అనమాట.
అవును. యెస్. యెస్. అవును.
సో, అందుకని చెప్పి అందుకని ఈ కథలో ప్రతి పాత్ర కూడా రెండో కోణం ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఆ రెండో కోణాన్ని బయట తీస్తుంటారు అనమాట.
హ్మ్. ఓకే.
అది.
కమింగ్ టు మ దీంట్లో పృథ్వీ గారి డాటర్ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ Prithvi గారి డాటర్ శ్రీలు ఉందని తెలిసింది.
అవును.
తనే మెయిన్ లీడా అండి? ఇంకెవరైనా ఉన్నారా?
ఇంకా ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. అంటే ఆ అమ్మాయితో కలిపి ఇంకొక ఇద్దరు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు కూడా మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ అనమాట తనతో పాటు.
హ్మ్.
ఈ అమ్మాయిది విలేజ్లో ఒక లవర్ క్యారెక్టర్ అనమాట, ఒక లవబుల్ క్యారెక్టరు.
హుహు. హ్మ్.
ఇంకొక అమ్మాయిది కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ కదా. అంటే ముగ్గురికి మూడు ట్రాక్స్ ఉంటాయి ఇందులో. ఇంకొక అమ్మాయి వచ్చేసి సాయిబుల అమ్మాయి అనమాట.
ఓకే.
అంటే ఒరిజినల్ సాయిబులు కాదులేండి, అందులో పాత్ర సాయిబుల అమ్మాయి.
హ్మ్.
సో వాళ్ళ ముగ్గురికి మూడు ప్రాబ్లమ్స్, అంటే మూడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
సో ఆ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు ఎలాగ బయటకు వచ్చారు, వాళ్ళు ఎలాగ దాని మీద రివెంజ్ తీర్చుకున్నారు అనేది ఒక ఒక యాంగిల్ కథ అనమాట అది.
ఓకే. ఓకే.
సో వాళ్ళు సాఫ్ట్గా ఉండే పల్లెటూరులో ఉండే ఒక అమ్మాయిలు సర్పంచ్గా పోటీ చేయాల్సి వస్తుంది ఒక సందర్భంలో.
హ్మ్.
ఆ తర్వాత గెలుస్తారా ఓడిపోతారా ఏంటని చెప్పేసి తర్వాత మ్యాటర్. సో ఆ ఆ సిచ్యువేషన్కి రావాల్సి వస్తుంది వాళ్ళు.
హుహు.
వాళ్ళకి ఏమీ తెలియదు, ఏదో చదువుకునే అమ్మాయి ఒక అమ్మాయి, మామూలుగా ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ సరదాగా ఉండే ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి ఇంట్లో ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా కోడలుగా ఉండే ఒక అమ్మాయి.
హ్మ్.
వాళ్ళు చేసిన వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వస్తారన్నమాట వాళ్ళు.
ఓకే. ఓకే.
అది అంటే ఉమెన్ సెంట్రిక్ సబ్జెక్ట్ అనమాట అది.
ఓకే.
మెయిన్ చెప్పాలంటే మహిళా శక్తి అని ఉంటుంది కదా, వాళ్ళు బయటకు వస్తే ఎలా ఉంటుంది అనేది ఒక యాంగిల్లో చూపిస్తాం అనమాట అది.
హ్మ్. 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 చూపిస్తారు. ఓకే. అలాగే దీంట్లో మళ్ళీ ఆహ్, 'అర్జున్ రెడ్డి' ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన తను.
అవునవును, అతిథి ఆ అమ్మాయి పేరు.
అతిథి. ఇంకా రాఘవేంద్రరావు గారి డైరెక్షన్‌లో కూడా తను ఒక సినిమా చేసింది. తను తను కూడా లీడ్ లీడ్సే కదండీ!
చేసి
One of the leads.
అవును.
Okay. Prithvi గారి డాటర్ కాబట్టి పృథ్వీ గారు మూవీలో ఉన్నారు. ఎట్లా అప్రోచ్ అయ్యారు ఆయన దగ్గరికి? లేకపోతే ఆయన మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా? ఎలా జరిగింది స్టోరీ డిస్కషన్ అంతా?
ఆయన యాక్చువల్గా అప్పుడు నేను ఒక మూవీ చేస్తున్నాను ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్. అప్పుడు ఆ టైంలో నేను వచ్చానన్నమాట.
ఏ మూవీ?
అప్పుడు దక్షిణ మధ్య రైల్వే జట్టు అని, అది అమ్మాయిల కబడ్డీ బ్యాక్డ్రాప్ కథ అనమాట.
ఓకే.
అది అన్ఫార్చునేట్లీ ఆగిపోయింది. అప్పుడు వచ్చాడనమాట.
హ్మ్.
అప్పుడు వచ్చి కలిశాడు ఒకసారి.
హ్మ్.
తర్వాత నేను నా క నా సినిమాలో ఏదన్నా క్యారెక్టర్ ఉన్నప్పుడు నేను చెప్తాను అని చెప్పాను. తర్వాత ఈ సినిమా కుదిరిందనమాట. ఆయన పాత్ర చేస్తే బాగుంటుందని చెప్పేసి అనిపించి ఈ సినిమాకి పిలిపించడం జరిగిందనమాట.
హ్మ్.
తర్వాత వాళ్ళ అమ్మాయి వచ్చి నాకు వేరే మా మీడియేటర్ ఒక అంటే కాస్టింగ్ డైరెక్టర్ ఒక ఆయన ఉన్నాడు, బాలు గారు, ఆయన పిలిపించాడు.
హ్మ్.
పిలిపించిన తర్వాత కథ చెప్పాను. ఆ అమ్మాయికి మొత్తం స్క్రిప్ట్ అంతా ఇచ్చాను. ఆ అమ్మాయి మొత్తం కూడా చదువుకొని వెళ్ళి చేస్తాను సార్ అని చెప్పేసి చెప్పింది అనమాట. అలాగ అప్రోచ్ అయ్యిందనమాట.
ఓకే. స్త్రీలోనే ఎందుకు అప్రోచ్ అయ్యారు? ఎందుకు ఆ అమ్మాయినే పెట్టుకున్నారు మెయిన్‌గా?
అంటే ఆ అమ్మాయిలు విలేజ్లో ఒక అమ్మాయి అంటే చాలా ధైర్యంగా <clears throat> తండ్రిని కూడా ఎదిరించి తన లవర్ కోసం ఎలాగైతే ఫైట్ చేస్తో, అందుకని ఆ అమ్మాయిలో ఆ ఎక్స్ప్రెషన్స్ అవి కనిపించాయి. అందుకని నేను ఆ అమ్మాయిని పెట్టుకోవాలనుకున్నాను అనమాట. ఆ క్యారెక్టర్కి బాగుంటుంది అని చెప్పేసి.
ఒక పాయింట్ అడగాలనుకుంటున్నాను. డిగ్రీ కాలేజ్ మీరు మూవీ తీశారు కదా! ఆ మూవీకి జీవిత రాజశేఖర్ గారికి సంబంధం ఏంటి? ఎందుకు ఆ మూవీ అంత కాంట్రవర్సీ అయింది?
అంటే అది యాక్చువల్గా నేను మా ఫ్రెండు అందులో వన్ ఆఫ్ the partner అనమాట ఆ మూవీకి.
హ్మ్. హ్మ్.
సరే గెస్ట్గా ఏమైనా పిలుద్దామని చెప్పేసి అనుకున్న టైంలో తను ఏం చెప్పాడంటే, ఇలాగ జీవిత రాజశేఖర్ గారు వస్తానన్నారండి, ఓకేనంటే సరే పిలిపించండి పర్వాలేదు, మనం ఎవరైనా గెస్ట్ కావాలి కదా, కొంచెం బూస్ట్ ఉంటుంది అని చెప్పేసి పిలిపించమన్నాను.
ఓకే. బూస్ట్ ఉంటది కదా మనకి. హ్మ్.
వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళు వస్తా అన్నారనమాట. సరే వచ్చిన తర్వాత మేము మామూలుగా ప్రతి సినిమాకి ట్రైలర్ వేసి చూపిస్తూ ఉంటాం అందరికి కూడా.
హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళని పిలిపించిన తర్వాత ఆవిడ వచ్చింది, ట్రైలర్ చూసింది.
హ్మ్.
చూసి ఏంటి అవన్నీ కూడా క్లాస్ రూమ్లో సీన్స్ షార్ట్స్ ఏంటి అవన్నీ కూడా నన్ను ఎందుకు పిలిపించారు, నాకు ఇలాంటిదని చెప్తే నేను వచ్చేవాడిని కాదు కదా అని చెప్పేసి ఆవిడ అన్నదనమాట.
హ్మ్.
అప్పుడు నేను సెన్సార్ బోర్డు మెంబర్ని, నాకెందుకు చూపించారు ఇవన్నీ కూడా అని చెప్పేసాను.
హ్మ్.
అది యాక్చువల్గా సినిమాలో ఉండే సినిమాలో ఉండే షార్ట్స్ అవన్నీ కూడా, బయట షార్ట్స్ ఏం కట్ చేసి చూపించలేదు.
ఏంటండి ఆ షార్ట్స్ ఏందసలు? హ్మ్.
సినిమాలో ఇద్దరు లవర్స్ కాలేజీ క్లాస్ రూమ్లో వాళ్ళు ఉండే ఆ రొమాన్స్ చేసుకోవడం కానీ అవన్నీ కూడా సర్వసాధారణంగా ఇప్పుడు జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఏదో జరిగేదో అవే మేము తీసాం అనమాట. అంటే కొంచెం న్యాచురల్గా ఉంటాయి సినిమాలన్నీ అవన్నీ కూడా, కొంచెం అబ్జర్వ్ చేస్తే కొంచెం సహజత్వానికి దగ్గరగా ఉంటాయి.
ఓకే. ఒక మెసేజ్ ఇద్దామని తీసినారు మీరు. హ్మ్.
సో అది ఆవిడకి నచ్చక అలాగా చెప్పిందనమాట.
సో, పృథ్వీ గారి క్యారెక్టర్ ఏంటండి దీంట్లో?
ఇందులో ఆయన క్యారెక్టర్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అనమాట.
హుహు. మల్లారెడ్డి గారు.
మల్లారెడ్డి క్యారెక్టర్ అయింది.
ఆ!
అంటే ఆయన
అంటే ఆయన తీసుకున్నారు. ఆయన స్టోరీ ఏమైనా ఉందా దీంట్లో?
ఎవరి స్టోరీ మీరనేది?
మల్లారెడ్డి గారి స్టోరీ.
మల్లారెడ్డి అంటే ఏ మల్లారెడ్డి మీరనేది? okay okay, కాదు కాదు కాదు, ఆయన కథ నాకు తెలియదు అసలుకి.
Mallareddy college ఓనరు. తెలీదా? ఓకే.
నేను కథ క్రియా అంటే ఇది యాక్చువల్గా షేక్స్పియర్ రాసిన కథల్లో క్యారెక్టరైజేషన్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే. ఒక్క నిమిషం. ఎడిటర్స్ నోట్, సీఎంఆర్ కాలేజ్ కాదండి. కట్ చేసుకోండి. మల్లారెడ్డి కాలేజ్. హ్మ్.
సీఎం కాదు.
ఆ!
సో అది అంటే నేను రాసుకున్న కథ ఏదైతే ఉందో అందులో క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా షేక్స్పియర్ గారి కథల్లో తీసుకున్న క్యారెక్టరైజేషన్స్ అనమాట. అవన్నీ కూడా తీసుకుంది.
ఓకే.
సో అందులో మల్లారెడ్డి అనేది ఒక అతను ఇలా ఉంటాడు, ఇలాగ బిహేవ్ చేస్తాడు, ఆయన వ్యక్తిత్వం ఇలా ఉంటుంది అని చూపించాను. ఒకవేళ ఆయన చూసి ఇదేంటి నాలాగా ఉందనుకుంటే ఏం చేయలేను, నాకు తెలియదు అసలు ఆయన గురించి.
హ్మ్. హ్మ్.
అంటే ఎమ్మెల్యే అని తెలుసు కానీ బట్ ఆయన క్యారెక్టర్ గురించి నాకు తెలియదు.
హ్మ్. అవును.
నేను నేను అల్లుకున్న కథ, నేను క్రియేట్ చేసిన కథలో ఆయన ఒక క్యారెక్టర్ అనమాట.
ఓకే.
అంటే తెలంగాణ బ్యాక్డ్రాప్లో జరిగేది కాబట్టి ఎక్కువగా మల్లన్న, మల్లారెడ్డి ఇలా పెట్టుకుంటారు పేర్లు, ఉంటాయి పేర్లు జనరల్గా.
హ్మ్.
సో అందులో మల్లారెడ్డి అనే అతను ఇలా ఉంటాడని చెప్పేసి పెట్టాను అనమాట.
ఓహ్! ఓకే.
అంతేగాని ఆయన ఆయన గురించి నాకు తెలియదు.
ఓహ్! Okay. Fine. ఎప్పుడు అనుకుంటున్నారు రిలీజ్ ఎప్పుడు ప్లాన్ చేద్దామని?
ఇది సెప్టెంబర్లో అనుకుంటున్నాం అండి.
ఓకే. కొంచెం ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఉన్నాయా?
అంటే కంప్లీట్ అయిపోయింది, సెన్సార్కి పంపించాలి.
సో, ఎక్సైటెడ్‌గా ఉన్న టీజర్ కూడా లాంచ్ అవ్వలేదు కాబట్టి. ఎప్పుడు లాంచ్ చేస్తున్నారు?
ఈ మంత్ లాస్ట్ వీక్లో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ టీజర్ లాంచ్ అవుద్ది.
సో, ప్రొడ్యూసర్ నరేష్ గౌడ గారు. ఆయన ఎలా అప్రోచ్ అయ్యారు మిమ్మల్ని? మీరెలా అప్రోచ్ అయ్యారు ఆర్ ఎల్స్?
అంటే వాళ్ళు యాక్చువల్గా సినిమా చేద్దామని అతను ఆల్రెడీ ఒక సినిమా డైరెక్ట్ చేశాడు, ఒక మూవీ, నరేష్ గౌడ్ అని అతను.
హ్మ్. హ్మ్.
సరే, ఆ సినిమా టైంలో నాకు బాలుగారి ద్వారా నరేష్ గౌడ్ పరిచయం అనమాట.
హ్మ్.
అక్కడి నుంచి మాకు ప్రయాణం కొనసాగుతుంది అనమాట. సో అక్కడి నుంచి ఇంకా తను సినిమా ఫీల్డ్లో ఎక్కడ తిరుగుతాం అంటే తనకు వేరే బిజినెస్లు ఉన్నాయి, ఒక సినిమా చేద్దాము అనిపించింది అంటుండేవాడు అనమాట.
హ్మ్.
సరే, నా దగ్గర ఉన్న కథ చెప్పాను, ఇలాగ ఒక కథ అనుకున్నాను చేద్దామంటే తనకు కూడా నచ్చింది ఆ కథ. అలాగే ఇంకా స్టార్ట్ చేసాం అనమాట.
సో, కంగ్రాచ్యులేషన్స్. లాస్ట్ టైమ్ మీరు చేసిన మూవీస్‌కి నంది అవార్డులు వచ్చినాయి. మంచి ఇంటర్నేషనల్ నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి.
నేషనల్ అవార్డ్స్ వచ్చింది.
ఈ మూవీ కూడా అట్లనే రావాలనుకుంటున్నాను. ఎ అ హుహు.
అంటే ఇది అవార్డ్ మూవీ కాదండి, ఇది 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 మెసేజ్ ఓరియంటెడ్, బట్ ఇంటర్నల్గా మెసేజ్ ఉంటుంది.
ఓకే.
ఎలా మె ఎలాంటి message ఇందులో ఎలాంటి మెసేజ్ ఉంటుందంటే, అందులో పర్సన్స్ చూస్తే మనం ఇలా ఉండకూడదు, ఒకవేళ ఇలాంటి వ్యక్తులు మనతో అప్రోచ్ మనతో కలిస్తే మనం మీట్ అయితే ఇలా మనం ఇలాగ ఇతనితో మనం మీట్ ఇలా ఇతనితో మాట్లాడకూడదు, ఇలా ఉండకూడదు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
What kind of message ఉంటదండి? అంటే జాగ్రత్తలు ఇట్లుండాలి. జాగ్రత్తలు పాటించాలన్నట్టు.
అంటే సొసైటీ ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అనిపిస్తూ ఉంటుంది, షాక్ అవుతారు అనమాట.
ఓకే.
ఇలా కూడా ఉంటారా మన చుట్టుపక్కల వాళ్ళు, ఇలాగ ఉంటారా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ క్యారెక్టర్స్ని చూస్తూ ఉంటే.
హ్మ్. ఓకే.
అంటే చాలా క్రూరత్వంగా ఉంటాయి అన్నమాట, క్రూరత్వంగా ఉంటాయి, క్రూరుగా ఉంటాయి,
ఓకే. హ్మ్. వయలెన్స్ ఉంటుందా?
వైలెన్స్ ఉంటుంది చాలా.
హ్మ్.
అంటే కోల్డ్ బ్లడ్ వైలెన్స్ అనమాట ఇది.
హ్మ్.
మనిషికి దెబ్బ తగలదు, అంటే మోసం ఉంటుంది, పగ ఉంటుంది, ద్వేషం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది,
హ్మ్. ఓకే. ఓకే.
అసూయ ఉంటుంది ఎక్కువగా.
అంటే ఒక్కొక్క ఒక పర్సన్ను చూడగానే, ఒక వ్యక్తులను చూడగానే ఏమనిపిస్తుంది అంటే వీళ్ళలాగా మనం ఎందుకు ఉండకూడదు, వాడిని అందులో నుంచి అంటే పవర్ కోసం ఏదైనా చేయగలిగే మనస్తత్వాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
వాడిని దించి మనం పైకి వెళ్ళాలి, లేకపోతే వాడిని చంపేసైనా మనం పైకి వెళ్ళాలి, ఇలాగ ఆలోచిస్తూ ఉంటారు.
ఓహో! అంటే ఇక్కడ మెయిన్ క్యారెక్టర్స్ చూసుకుంటే మీరు అంటుంటే ఈ ద్వేషము, పగ ఇవన్నీ పృథ్వీ గారి క్యారెక్టర్ అని నాకు అర్థం.
లేదు లేదు, పృథ్వీ గారి క్యారెక్టర్లో ఒక యాంగిల్ ఉంటుంది, అది కూడా
ఉంటుందా? ఓకే. ఇంకా ఈ రోల్ని ప్లే చేసే క్యారెక్టర్స్ ఇంకెవరెవరు ఉన్నారండి?
ఇందులో రంగరాజు గారని యజ్ఞం సినిమాలో విలన్గా చేశాడు ఆయన. భైరవద్వీపం, యజ్ఞం సినిమాలో విలన్గా చేశాడు. ఆయన మెయిన్ పాత్ర అన్నమాట.
ఓకే. గోపీచంద్ గారి యజ్ఞం.
యజ్ఞం సినిమాలో నాయుడమ్మ అనే క్యారెక్టర్ చేశాడు ఆయన. నాయుడమ్మను ఇంకొక ఏదో ఒక క్యారెక్టర్ చేశాడు, మంచి మంచి పాత్ర చేశాడు దాంట్లో. ఆయన మెయిన్ క్యారెక్టర్ ఇందులో. ఆయన పేరు సైదుల్ రెడ్డి అనమాట. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉంటారు, ముగ్గురు కొడుకులు. ఒక అతనేమో ఉంచుకున్నవాడు కొడుకు ఉంటాడు, ఇద్దరు సొంత కొడుకులు అనమాట. సో వాళ్ళ ముగ్గురు మధ్య జరిగే ఒక ఫ్యామిలీ డ్రామా అనమాట ఇదంతా కూడా. ఆపోజిట్ ఇంకొక విలన్ క్యారెక్టర్ ఉంటుంది, వాళ్ళదొక డ్రామా ఉంటుంది అనమాట. అంటే ఇద్దరు గ్యాంగ్స్టర్స్ మధ్య సారా దుకాణం, అదే ప్రభుత్వ సారా దుకాణం పేరు పెట్టాం. ఎందుకు పెట్టామంటే ఇది నైన్టీన్ ఎయిటీస్లో జరిగిన కథ, అక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తుందన్నమాట. అప్పట్లో సారా దుకాణం, ఇప్పుడేమో గంజాయి దుకాణం నడుపుతుంటారు. గంజాయి ఏమంటాం, గంజాయి బిజినెస్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట వాళ్ళ లైఫ్. ఇద్దరు ఇద్దరు వ్యక్తుల లైఫ్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళు చాలా డక్కా ముక్కలు తిని కొట్టుకొని చచ్చుకొని బతికి బయట కట్టి ఇక్కడ వరకు వస్తుంటారు అనమాట.
ఓకే.
సో ఎక్కడికి వచ్చినా సరే వాళ్ళ రైవల్స్ అనేవి అలాగే కొనసాగుతూ ఉంటారు అనమాట.
ఓకే.
ఎప్పటికైనా సరే వీడిని వాడు చంపేయాలని, వాడిని వీడిని చంపేయాలి అనేది ఆ కక్ష అలాగే ఉంటుంది అనమాట.
ఈ స్టోరీకి హీరోని ఎవరు అనుకున్నారు అసలు? హీరో
అంటే ఇందులో హీరోగా ఎవరు లేరు, అందరు పాత్రలు పాత్రధారులు అంతా అన్ని హీరోయిన్ సెంట్రిక్ మూవీ అంతా కూడా.
అంతే. హీరోయిన్ సెంట్రిక్ మూవీ అయితే.
బట్ మనకు కనిపించేదంతా కూడా మేల్ డామినేషన్ కనిపిస్తుంది, కానీ ఇంటర్నల్గా వాళ్ళు ఎలాగా వీళ్ళ మీద పగ తీర్చుకుంటున్నారని ఉంటుంది.
ఎక్కడ చేశారండి షూట్?
ఇదంతా మహబూబాద్.
మహబూబాబాద్. ఓకే. ఎన్ని డేస్ పట్టింది?
మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ చేసాం. ఫార్టీ ఫైవ్ డేస్ చేసాం. మహబూబాద్ సరౌండింగ్స్లో మంచి లొకేషన్స్ ఉన్నాయి. మనకి అరకు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఆ ఏరియా.
అరకులాగా
అరకులా ఉంటుంది. కే సముద్రం ఐడియా ఉందా? కే సముద్రం పక్కన విలేజెస్ అనమాట ఇవన్నీ కూడా.
ఈ మరి కళ్ళు దుకాణము ఇదంతా?
కళ్ళు దుకాణం లేదు ఇందులో, ఓన్లీ సారాయి, గంజాయి ఇదంతా. ఇంకా చాలా ఉంటాయి అలాగే. దాని అతని బిజినెస్ చాలా ఉంటాయి. వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు, అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, రకరకాలుగా ఉంటాయి అతను అన్ని కూడా. అమ్మాయిని విదేశాలకు పంపిస్తూ ఉంటాడు. చాలా బ్యాడ్ క్వాలిటీస్ ఉంటాయి అతనిలో. గుడ్ క్వాలిటీస్ కంటే బ్యాడ్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి ఆ మెయిన్ క్యారెక్టర్లో.
ఓకే ఓకే.
అంటే మన మళ్ళా పృథ్వీ గారు వచ్చేసి ఒక ఎమ్మెల్యే, తన నిడివి తక్కువ ఈ పార్ట్లు, అంటే ఇది మొత్తం త్రీ పార్ట్స్, ఇది ఫస్ట్ పార్ట్ అనమాట తీసింది.
ఓ త్రీ పార్ట్స్ ప్లాన్ చేశారా?
త్రీ పార్ట్స్, ఇది ఫస్ట్ చాప్టర్ వన్ అనమాట. ఈ చాప్టర్ వన్ వచ్చేసి ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్స్, ఆ క్యారెక్టర్స్ అవన్నీ కూడా ఇంట్రొడ్యూస్ చేయడానికి చాలా టైం పడుతుంది.
ఓకే.
సెకండ్ పార్ట్ వచ్చేసి ఎమ్మెల్యే బ్యాక్డ్రాప్లో చదువుతుంటాం అన్నమాట. ఇక్కడ ఏ అమ్మాయి అయితే సర్పంచ్ గెలిచిందో సెకండ్ పార్ట్లో ఆ అమ్మాయి ఎమ్మెల్యే అయింది, థర్డ్ పార్ట్లో అదే అమ్మాయి సీఎం అయింది.
ఓకే. ఓ ఇప్పుడు థర్డ్ పార్ట్లో వీళ్ళు ముగ్గురు కాన్స్టెంటే కదండి హీరోయిన్స్?
మూడు పార్ట్లు ఉంటుంది అనమాట. వీళ్ళందరూ ముగ్గురు ఉంటారు. థర్డ్ పార్ట్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే ఓకే, కంప్లీట్గా హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ ఇదైతే.
Heroine oriented.
Okay, అంటే డ్యూర్ గ్యాప్ ఎన్ని రోజులు ఇద్దాం అనుకుంటున్నారు?
అదా
ఇయర్స్ గ్యాప్ ఇద్దాం అనుకుంటున్నారా? మంత్స్ గ్యాప్?
లేదు అంటే ఇది రిలీజ్ అయిన తర్వాత అది మళ్ళీ ప్లాన్ చేస్తాం. అది
సో రిలీజ్కి ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి?
జరుగుతున్నాయి రిలీజ్కి. నెక్స్ట్ మంత్ కాకుండా పై వచ్చే మంత్లో రిలీజ్ ప్లాన్ చేస్తాను.
ఈ సినిమా తీయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎందుకంటే మీరు చేసిన ప్రీవియస్ మూవీస్ కూడా డిఫరెంట్ జానర్స్, ఇదేమైనా కంప్లీట్ పొలిటికల్ రిలేటెడ్?
అంటే కొంతమంది వ్యక్తులతో నేను తిరిగాను, పొలిటికల్ లీడర్స్ వాళ్ళతో. వాళ్ళు ఉండే క్యారెక్టరైజేషన్స్ కొన్ని ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు అనేది కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అలాగే షేక్స్పియర్ కథల్లో ఉండే మనుషుల మధ్య ఉండే ఒక క్రూరత్వం, అసూయ, ద్వేషం, ఇవి కొన్ని క్యారెక్టర్స్ అడాప్ట్ చేసుకున్నాను అనమాట.
అయితే మీరు చేసిన సినిమా ఎవరికి, ఏ ఎమ్మెల్యేకి, ఏ మినిస్టర్కి, ఎవరికి బాగా టచ్ అవుతుంది అంటారు?
వాళ్ళు చూసిన తర్వాత అనిపిస్తుంది ఇదేదో నా అంటే అనుకుంటారు అంతే. అది కామన్గా ప్రతి పొలిటీషియన్స్ వాళ్ళు అంటే వాళ్ళు బిహేవ్ చేయడం అలాగే ఉంటుంది. ప్రజలతో తిరుగుతుంటారు కదా, ఒక్కొక్కరికి ఒక కథ చెప్తుంటారు వాళ్ళకి, వాళ్ళు విని వదిలేస్తూ ఉంటారు, ఏదో చెప్తూ ఉంటారు, అది చేస్తాను ఓకే చేస్తాను అనుకో. వాళ్ళు కూడా జనాలు కూడా ఏంటంటే సరే వీడు ఇలా చెప్తుంటాడు, చేసేలే సచ్చేదని వాడు వెళ్తూ ఉంటాడు. అంటే పైకి ఒకటి చెప్తారు, లోపల ఒకటి ఉంటుంది, ఇంకొక యాంగిల్ ఉంటుంది. అది కామన్ అనమాట, అందరికీ తెలిసిందే. వాళ్ళు ఓన్ చేసుకోకపోయినా కూడా తెలిసిపోతూ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట.
అలాగే విక్రమ్ గారు అండ్ సదన్ వీళ్ళ క్యారెక్టర్స్ ఏంటండి?
విక్రమ్ వచ్చేసి అందులో సైదులకి చిన్న కొడుకు క్యారెక్టర్, చాలా ఇన్నోసెంట్ పర్సను, గుడ్ బాయ్ అనమాట. అంటే ఆ ఉన్న పాత్రలన్నింటిలో కల్లా తను చాలా ఇన్నోసెంట్గా ఉంటాడు. నీ ఏదన్నా సరే తప్పు జరిగితే ఎదిరించి మాట్లాడతాడు అనమాట, నువ్వు చేసేది తప్పు అని చెప్పేసి. ఆ క్యారెక్టర్ చాలా నిజాయితీగా ఉంటాడు అనమాట.
ఓకే. ఓ
మిగతా పాత్రలన్నీ కూడా చాలా బ్యాడ్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి, ఇతనిలో గుడ్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి ఈ క్యారెక్టర్లో.
ఓకే.
ఇతనిది ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అనమాట అందులో.
సో ఈ సినిమా టైటిల్, ఈ జానర్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? ఏ మెసేజ్ ఇద్దామని ఫైనల్గా?
అదే చెప్పాను కదా, ఎందుకంటే మనుషులు చూడగానే ఇలాంటి వ్యక్తులు ఉంటారా, అయితే వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు సొసైటీలో ఉంటారు, వెళ్తుంది డెఫినెట్గా.
ఒక మెసేజ్ అయితే వెళ్తుంది
అలాగని చెప్పేసి ఇది మెసేజ్ ఓరియంటెడ్ కదా, అవుట్ అండ్ కమర్షియల్ కంటెంట్ ఇది.
హ్మ్.
కాకపోతే ఇంటర్నల్గా మెసేజ్ అనిపిస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి.
ఓకే. సాంగ్స్ ఏమైనా ప్లాన్ చేసినారా అండి?
లేదు, సాంగ్స్ ఏం లేదు దీంట్లో, Only script oriented, స్క్రిప్ట్ ఓరియంటెడ్ మొత్తం అంతా కూడా.
Okay. Item song అట్లా ఏమన్నా? ఓకే. ఓకే.
ఫస్ట్ టైం నేను సాంగ్స్ లేకుండా చేశాను అనమాట.
ఓహ్! స్టోరీయే హీరో అనమాట.
Content hero.
హ్మ్. Thank you so much అండి. ఆహ్, ఇలాంటి మంచి మంచి సినిమాలు ఇంకా అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్‌లో మీరు ఎన్నో చేయాలి.
Thank you, thank you,
and మంచి నేమ్, అలాగే మంచి ఓరియెంటెడ్ మెసేజ్ ఓరియెంటెడ్ మూవీస్ మా అందరికి అందించాలని. And thank you so much for coming.
thank you అండి.
సో రిలీజ్ ఒక్కసారి ఎప్పుడుందో చెప్పేస్తే will end up.
మీకు Teaser teaser release అయిన తర్వాత మీరే మళ్ళీ అందరూ పిలుస్తారు
ఓకే.
డెఫినెట్గా.
Thank you so much Narasimha Nandi గారు.
Thank you, thank you అండి, thank you.
Thank you. నమస్తే.